Hi friends, welcome back to my channel. మనం ఇంట్లో ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా kalaakhand ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది చాలా సింపుల్గా, అంటే టైం పడుతుంది కానీ చాలా సింపుల్ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. కొంచెం టైం స్పెండ్ చేయాలంతే. దానికోసం వన్ పాయింట్ టూ ఫైవ్ litres మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాను. మాది మామూలు గేదె పాలు అనమాట. మీరు ప్యాకెట్ పాలు కనుక తీసుకున్నట్లయితే ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. ఆ మిల్క్ మనం తీసుకున్న క్వాంటిటీ హాఫ్ కన్నా తక్కువ వచ్చేంత వరకు మనం మరిగిస్తూ ఉండాలి. దాన్ని తిప్పుకుంటూ మనం ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఈ ప్రాసెస్ అంతా చేయాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, దగ్గరే ఉండి తిప్పుతూ చేయాలి. ఒక హాఫ్ కన్నా తక్కువ, హాఫ్ క్వాంటిటీ కన్నా తక్కువ వచ్చేంత వరకు మనం పాలను మరిగించుకోవాలన్నమాట. మనం బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకునే కన్నా ఇంట్లో ఇలా స్వీట్ ప్రిపేర్ చేసుకుంటే అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా. అది కూడా మనం ఎంతో నీట్గా చేసుకోవచ్చు. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఇది, కాకపోతే కొంచెం పేషెన్స్ ఉండాలంతే. చాలా యమ్మీగా వస్తుంది. ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ మీగడ వస్తుంది కదా, ఆ మీగడ కూడా లోపలికి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఇలానే మరిగిస్తూ ఉండాలన్నమాట. తిప్పుతూనే ఉండాలి, అది కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ క్వాంటిటీ కొంచెం తక్కువగా వచ్చింది అనుకున్న తర్వాత మనకి అర్థమవుతుంది కదా, కొంచెం థిక్ క్వాంటిటీ అవుతుంది కదా. అప్పుడు ఒక లెమన్ తీసుకొని ఒక ప్లేట్లో కల లెమన్ జ్యూస్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్, దానిలోకి ఒక two tablespoons water add చేసుకోవాలి. యాడ్ యాడ్ చేసుకున్న తర్వాత రెండింటిని మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం మనము యాడ్ చేసుకోవాలి మిల్క్లోకి. ఒకేసారి కాదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా వదిలేసి ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం సేపటి తర్వాత మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. అలా ఒక టూ టు త్రీ టైమ్స్లో మనం ఆ మిక్స్ చేసుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసిన తర్వాత కూడా మీకు మిల్క్ విరిగినట్లు అనిపించలేదు అనుకుంటే ఇంకొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది అడుగు పట్టకుండా ఉండడం కోసం అండ్ ఫ్లేవర్ టేస్ట్ బాగుండడం కోసం ఒక two tablespoons ghee add చేసుకోవాలి మనం. నెయ్యి నెయ్యి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇక్కడ నుంచి ఇంకా అసలు మిస్ చేయకూడదు, తిప్పడం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. సో మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉంటే పాలు బాగా థిక్గా అయిపోయి విరగడం కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. నేను తీసుకున్న వన్ పాయింట్ టూ ఫైవ్ litres మిల్క్కి one twenty grams sugar తీసుకున్నాను. ఆ షుగర్ని కూడా మనం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పలచగా అనిపిస్తుంది. మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే అది అడుగు పట్టకుండా బాగా థిక్ కన్సిస్టెన్సీకి వచ్చేసి పాలు విరగడం కూడా స్టార్ట్ అయిపోతాయి.
కొంచెం ఓపిక ఉండాలండి ఇది చేసుకోవాలంటే, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. మిల్క్, షుగరు, కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తాం అంతే. చూసారు కదా, పాలు విరిగినాయి, పేస్ట్ కూడా థిక్గా అయిపోతుంది. ఈ ఈ టైంలో అయితే అసలు మనం మిక్స్ చేయకుండా ఉండకూడదనమాట, ఎందుకంటే అది అడుగు బాగా పట్టేస్తుంది కాబట్టి కంపల్సరీగా మిక్స్ చేస్తూనే ఉండాలి. దీనికోసం మనం ఒక కేక్ మౌల్డ్ కానివ్వండి లేదా ఒక ప్లేట్ కానీ తీసుకొని గీతో మనం గ్రీస్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలో ఉన్న వాటర్ కాన్ వాటర్ మొత్తం పూర్తిగా అబ్జార్బ్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, అలా కొంచెం చేతిలో తీసుకొని చూస్తే అది ఒక మనకి ముద్ద అయ్యేట్లు ఉండాలి. అలా వచ్చిందంటే మనకి kalaakhand రెడీ అయిపోయినట్లే. కొంచెంసేపు మిక్స్ చేయకపోయినా అదిగో చూడండి అడుగు పట్టేసింది. సో అందుకనే మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. సో దీనికోసం మనం కొంచెం మందంగా ఉన్న కంటైనర్ అంటే మందంగా ఉన్న దాన్ని తీసుకోవాలి. ప్యాన్ ఏదైనా కానివ్వండి, కొంచెం అడుగు మందంగా ఉన్నది తీసుకోవాలి.
ఒక చిన్న మ్యూజిక్.
ఆ తర్వాత అంత వాటర్ అంతా పీల్ చేసుకుంది కదా, సో ఇప్పుడు మనం దాన్ని ప్లేట్లో తీసేసుకోవాలి. మనం ఆయిల్ ఆల్రెడీ దాంతో నెయ్యితో గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో తీసుకొని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ప్రెస్ చేసుకుంటూ దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం దాన్ని కూల్ చేసేసుకుంటే కొంచెం హీట్గా ఉంటుంది కదా, అది కూల్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్లో అది సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ మిల్క్ కేక్ రెడీ అయిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా వస్తుంది. ఇది కొంచెం కాస్ట్ కూడా కదా బయట తీసుకుంటే, మనం ఇంట్లోనే ఒక హండ్రెడ్ రూపీస్కి మనకి ఇంత ప్రిపేర్ అవుతుందన్నమాట. So bye friends, please subscribe to my channel.